ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుగు కంటెంట్లో భాగంగా పదవ తరగతి నూతన సిలబస్ నూతన సిలబస్లో బిట్స్ చెప్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం. పదవ తరగతి మొత్తము కొత్త పాఠ్య పుస్తకంలోని అన్ని పాఠాలలోని బిట్స్ చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోస్లో పాఠాల వారీగా ఒక్కొక్క పాఠంలో ఇంపార్టెంట్ బిట్స్ చెప్తాను. ఫ్రెండ్స్, మొదటి బిట్, మూలింటి చంద్రకళ గారు రాసిన బతుకు గంప పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? కథానిక. మూలింటి చంద్రకళ గారు రాసిన బతుకు గంప పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? కథానిక. రెండు, మట్టి మనిషి నవల రచయిత వాసిరెడ్డి సీతాదేవి. మట్టి మనిషి నవల రచయిత వాసిరెడ్డి సీతాదేవి. మూడు, కింది పాఠ్యభాగ భాగాలు కర్తలు జతపరచండి. ఈ పాఠ్యభాగంలోని భాగాలు వాటిని రచించిన కర్తలని జతపరచమన్నారు. జీవని, చేజారిన బాల్యం, యుద్ధ విజేత, జలియన్ వాలాబాగ్, ఉమర్ ఒలీషా ఉమర్ అలీషా, నేతల ప్రతాప్ కుమార్, శీలా వీర్రాజు, వి చంద్రశేఖరరావు. ఇలా పాఠ్యభాగాలు ఇచ్చారు, వాటి కర్తలు ఇచ్చారు. జీవని పాఠ్యభాగము వి చంద్రశేఖరరావు. జీవని వి చంద్రశేఖరరావు. తర్వాత చేజారిన బాల్యం శీలా వీర్రాజు. చేజారిన బాల్యం శీలా వీర్రాజు. యుద్ధ విజేత నేతల ప్రతాప్ కుమార్. యుద్ధ విజేత నేతల ప్రతాప్ కుమార్. జలియన్ వాలాబాగ్ ఉమర్ అలీషా. జలియన్ వాలాబాగ్ ఉమర్ అలీషా. నాలుగు, క్రింది వానిలో త్రిపురనేని రామస్వామి చౌదరి రచన కానిది ఏది? భావలింగ శతకం. క్రింది వానిలో త్రిపురనేని రామస్వామి చౌదరి రచన కానిది భావలింగ శతకం. ఐదు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మైనా నవలాకర్త శీలా వీర్రాజు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మైనా నవలాకర్త శీలా వీర్రాజు. ఆరు, ఆంధ్ర పెర్ల్ బక్గా ఎవరిని పిలుస్తారు? ఆంధ్ర పెర్ల్ బక్గా ఎవరిని పిలుస్తారు? వాసిరెడ్డి సీతాదేవి. ఏడు, శీలా వీర్రాజు రాసిన కలానికి ఇటు ఏ కోవకు చెందిన రచన? శీలా వీర్రాజు రాసిన కలానికి ఇటు ఏ కోవకు చెందిన రచన? వ్యాస సంపుటి. ఎనిమిది, పాలకంకి, దళిత నానీలు ఎవరి రచనలు? నేతల ప్రతాప్ కుమార్. పాలకంకి, దళిత నానీలు ఎవరి రచనలు? నేతల ప్రతాప్ కుమార్. తొమ్మిది, కౌశికుడు, ధర్మవ్యాధుడు ఏ పాఠంలోని పాత్రలు? ప్రత్యక్ష దైవాలు. మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు.
పది. వలువ, వస్త్రము అనే పదాలకు పర్యాయ పదం కానిది ఆకాశం. వలువ, వస్త్రము అనే పదాలకు పర్యాయ పదం కానిది ఆకాశం. పదకొండు. ఆకాశము, వస్త్రము, శూన్యము అనే అనే నానార్థాలు వచ్చే పదము అంబరము. ఆకాశము, వస్త్రము, శూన్యము అనే నానార్థాలు వచ్చే పదము అంబరము. పన్నెండు. ఇక్కన్య, ఇమ్మహాత్ముడు అనే పదాలలో జరిగిన సంధి త్రిక సంధి. ఇక్కన్యని ఈ ప్లస్ కన్య, ఇమ్మహాత్ముడిని ఈ ప్లస్ మహాత్ముడు ఇలా విడగొడతాము. సంధి త్రిక సంధి. ఆ ఈ ఏలను త్రికాలంటారు. అది కలిగిన సంధి త్రిక సంధి. పదమూడు. శోకవహ్ని అనే పదానికి విగ్రహవాక్యం సమాసం పేరేమిటి? శోకవహ్ని శోకమనడి వహ్ని రూపక సమాసం. శోకమనడి వహ్ని రూపక సమాసం. పద్నాలుగు. అనుపమ అనుపమ మెట్టి వారలకు నందదు ధర్మపదంబు ధాత్రిలో అనే పద్యపాదంలోని ఛందస్సు చంపకమాల. ఈ పద్యపాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉన్నాయి. ఇలా కూడా చూసుకోవచ్చు మనం, చంపకమాల. పదిహేను. తల్లిదండ్రులే నిజమైన ప్రత్యక్ష దైవాలు. ఇది ఏ రకమైన వాక్యము? నిశ్చయార్థక వాక్యము. తల్లిదండ్రులే నిజమైన ప్రత్యక్ష దైవాలు నిశ్చయార్థక వాక్యం. పదహారు. ఝషం అనే పదానికి పర్యాయ పదాలు చేప, మత్స్యం. ఝషం అనగా చేప, మత్స్యం. పదిహేడు. దేశమాత అనే వారపత్రిక ద్వారా బ్రిటిషు పాలనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసిన వారు చిలకమర్తి నర్స్ లక్ష్మీ నరసింహం. దేశమాత అనే వారపత్రిక ద్వారా బ్రిటిషు పాలనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసిన వారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. పద్దెనిమిది. చిలుకు మడక అనేవి ఏ మాండలిక పదాలు? దక్షిణ మండలం. చిలుకు మడక అనేవి ఏ మాండలిక పదాలు? దక్షిణ మండలం. పంతొమ్మిది. తోటి వారికి సాయపడే మనిషి మనిషి. ఈ వాక్యములోని అలంకారం లాటానుప్రాసాలంకారం. తోటి వారికి సాయపడే మనిషి మనిషి. ఈ వాక్యంలోని అలంకారం లాటానుప్రాస. ఇరవై. తెలుగులో వచ్చిన మొట్టమొదటి దృష్టాంత శతకం భాస్కర శతకం. తెలుగులో వచ్చిన మొట్టమొదటి దృష్టాంత శతకం భాస్కర శతకం. దీనిని మారద వెంకయ్య గారు రచించారు. ఇరవై ఒకటి. ఈ క్రింది శతకాలు కర్తలను జతపరచండి. శతకాలు పేర్లు, వాటిని రచించిన కర్తల పేర్లు ఇచ్చారు. అవి జతపరచమని అడిగారు. భావలింగ శతకం, కుప్పుస్వామి శతకం, హరిహరనాథ శతకం, వెంకటాద్రీశ్వర శతకం. త్రిపురనేని రామస్వామి చౌదరి, దార్ల సుందరీమణి, గాడేపల్లి సీతారామమూర్తి, షేక్ మహమ్మద్ హుస్సేన్. భావలింగ శతకాన్ని రచించింది దార్ల సుందరీమణి. భావలింగ శతకం దార్ల సుందరీమణి. కుప్పుస్వామి శతకం త్రిపురనేని రామస్వామి చౌదరి. కుప్పుస్వామి శతకం త్రిపురనేని రామస్వామి చౌదరి. హరిహరనాథ శతకం షేక్ మహమ్మద్ హుస్సేన్. హరిహరనాథ శతకం షేక్ మహమ్మద్ హుస్సేన్. వెంకటాద్రీశ్వర శతకం వెంకటాద్రీశ్వర శతకం గాడేపల్లి సీతారామమూర్తి. ఇరవై రెండు. వాగీశ షడంగాలు అనే పదాలలో జరిగిన సంధి పేరును సూచించండి. వాగీశ వాక్ ప్లస్ ఈశ, షడంగాలు షడ్ ప్లస్ అంగాలు ఇలా విడదీసుకోవచ్చు. ఈ రెండు కూడా జస్త్వ సంధి రూపాలే. జస్త్వ సంధి రూపాలు వాగీశ షడంగాలు అనేవి జస్త్వ సంధి రూపాలు. ఇరవై మూడు. క్రింది వానిలో వైవి రెడ్డి రచన కానిది. వైవి రెడ్డి రచన కానిది సమతా వసంత గానం. సమతా వసంత గానం. ఇరవై నాలుగు. రజని అనే పదానికి పర్యాయ పదాలు రాత్రి, రేయి. రజని అనే పదానికి పర్యాయ పదాలు రాత్రి, రేయి. ఇరవై ఐదు. గగనకాంత, తిండి గింజలు అనే పదాలలోని సమాసాలు వరుసగా. గగనకాంత, తిండి గింజలు ఈ పదాల్లోని సమాసాలు గగనకాంత గగనమనడి కాంత రూపక సమాసం, తిండి గింజలు తిండి కొరకు గింజలు చతుర్థి తత్పురుష సమాసం. ఇరవై ఆరు. అజ్ఞాన అంధకారాన్ని విజ్ఞాన జ్యోతితో పారద్రోలాలి అనే వాక్యంలోని అలంకారం రూపకాలంకారం. అజ్ఞాన అంధకారాన్ని విజ్ఞాన జ్యోతితో పారద్రోలాలి అనే వాక్యంలోని అలంకారం రూపకాలంకారం. ఇరవై ఏడు. ఎత్తరి అనే పదాన్ని విడదీసి సంధినామం తెలపండి అన్నారు. ఎత్తరి ఏ ప్లస్ తరి త్రిక సంధి. ఏ ప్లస్ తరి త్రిక సంధి. మృషలు అనే పదానికి సరైన అర్థం అబద్ధాలు. మృషలు అనే పదానికి సరైన అర్థం అబద్ధాలు. ఇరవై తొమ్మిది. క్రింది వాటిలో పదవ తరగతి పాఠ్యపుస్తకం ద్వారా సాధించాల్సిన అభ్యసన ఫలితాల్లో సరికానిది. నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవడం యుద్ధ విజేత. నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవడం యుద్ధ విజేత. ముప్పై. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. బతుకుగంప, కథ, కుటుంబ విలువలు. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. బతుకుగంప, కథ, కుటుంబ విలువలు.
ముప్పై ఒకటి క్రింది వాటిని జతపరచండి. పాఠాల పేర్లు, వాటిని రాసిన రచయితల పేర్లు ఇచ్చారు. ప్రత్యక్ష దైవాలు, జలియన్ వాలాబాగ్, చేజారిన బాల్యం, జీవని, సూక్తి సుధ, ఉపన్యాస కళ, చంద్రశేఖరరావు, వాసిరెడ్డి సీతాదేవి, ఎర్రన, ఎస్ గంగ గంగప్ప, వైసివి రెడ్డి, ఉమర్ అలీషా, శీల వీర్రాజు. ఇలాగా వాటిని రాసిన రచయితల పేర్లు ఇచ్చారు. ప్రత్యక్ష దైవాలు ఈ పాఠ్యభాగాన్ని రాసింది ఎర్రన. ప్రత్యక్ష దైవాలు ఎర్రన. జలియన్ వాలాబాగ్ ఉమర్ అలీషా. జలియన్ వాలాబాగ్ ఉమర్ అలీషా. చేజారిన బాల్యం శీల వీర్రాజు. జీవని ఏ చంద్రశేఖరరావు. జీవని ఏ చంద్రశేఖరరావు. సూక్తి సుధ ఎస్ గంగప్ప. సూక్తి సుధ ఎస్ గంగప్ప. ఉపన్యాస కళ వాసిరెడ్డి సీతాదేవి. ఉపన్యాస కళ వాసిరెడ్డి సీతాదేవి. ముప్పై రెండు ధర్మవ్యాధుడు పుణ్యాన్ని కోరే గృహస్థుడు వీటిని లేదా ఎవరిని పూజించి సంతోషపరచాలి అని కౌశికుడికి చెప్పారు? తల్లి, తండ్రి, గురువు, ఆత్మ, అగ్ని. తల్లి, తండ్రి, గురువు, ఆత్మ, అగ్ని. ముప్పై మూడు క్రింది వానిలో సరైనవి ఏవి అని అడిగారు. ఒకటి ఆప్షన్ వన్ జూన్ ఒకటి ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం. ఆప్షన్ రెండు రెండు వేల పద్నాలుగులో మోదకొండమ్మ జాతర రాష్ట్ర జాతరగా గుర్తింపు. మూడు యక్ష శబ్దానికి ప్రాకృతంలో ఎక్కులు అని పేరు. నాలుగు పైవన్నీ. ఈ నాలుగు ఈ మూడు కూడా ఈ మూడు వాక్యాలు కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ నాలుగు పైవన్నీ కూడా సరైనవే. ముప్పై నాలుగు క్రింది వానిలో సరికానిది. ఆప్షన్స్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో టంగుటూరి ప్రకాశం గారి తండ్రి మరణించాడు. రెండు చంద్రకళ గారు ముని మాణిక్య నరసింహారావు గారి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. మూడు జయప్రకాష్ నారాయణ గారు దేశ్ నాయక్గా పేరుగాంచారు. నాలుగు నవంబర్ పదహారు అంతర్జాతీయ సహన దినోత్సవం. అడిగిన ప్రశ్న కింది వానిలో సరికానిది ఏది అని అడిగారు. ఆప్షన్ మూడు జయప్రకాష్ నారాయణ గారు దేశ్ నాయక్గా పేరుగాంచారు. ఈ వాక్యం సరికాదు. ముప్పై ఐదు దక్షిణ మండలంలో సోరకాయను ఉత్తర మండలంలో ఏమని పిలుస్తారు? సొరకాయను ఉత్తర మండలంలో ఏమని పిలుస్తారని అడిగారు. అనిగెంకాయ. అనిగెంకాయ. ముప్పై ఆరు దేవరగట్టుకు త్రేతాయుగంలో ఏమని పేరు? మత్స్యాద్రి. దేవరగట్టుకు త్రేతాయుగంలో మత్స్యాద్రి అని పేరు. ముప్పై ఏడు హరిహరనాథ శతకం ఎవరి రచన? షేక్ మహ్మద్ హుస్సేన్. హరిహరనాథ శతకాన్ని రాసిన కవి షేక్ మహ్మద్ హుస్సేన్.
ముప్పై ఎనిమిది క్రింది వాటిలో గాడేపల్లి సీతారామమూర్తి గారికి చెందిన పద్యం ధరలో నెంతటి దుర్జనుండైనా. గాడేపల్లి సీతారామమూర్తి గారికి చెందిన పద్యం ధరలో నెంతటి దుర్జనుండైనా. ముప్పై తొమ్మిది క్రింది వానిలో సరైన వాక్యను గుర్తించండి. ఆప్షన్స్: జముకుల పాట ద్వారా ప్రజల్లో చైతన్యం నింపడానికి ప్రయత్నించినది సుబ్బారావు పాణిగ్రాహి. జముకుల పాటను శ్రీకాకుళంలోని సోంపేట, పలాస, మందస మండలాల్లో దీనిని బోనెల పాట, బుడబుక్కల పాట అంటారు. ఆప్షన్ మూడు పగటి వేషాలను పూర్వం బహురూపాలు అని పిలిచేవారు. ఆప్షన్ నాలుగు యక్షగానం నృత్య, నాటక, సంగీత, వేష, భాష, అలంకారాల సమాహారం. ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. సరైన వాక్యను గుర్తించమని అడిగారు. ఆన్సర్ ఏబిసిడి నాలుగు వాక్యాలు కూడా సరైనవే. నలభై నువ్వు నాకో బలమైన శబ్దం ఇవ్వు, నేను ఈ ప్రపంచాన్నే ఊపేస్తాను అన్నది ఎవరు? జోసెఫ్ కాన్రాడే. నువ్వు నాకు బలమైన శబ్దం ఇవ్వు, నేను ఈ ప్రపంచాన్నే ఊపేస్తాను అన్నది జోసెఫ్ కాన్రాడే. నలభై ఒకటి గొప్ప పనులు చేయడానికి మొదట ఆత్మవిశ్వాసం అవసరం అన్నది I Johnson. నలభై రెండు డాక్టర్ ఉమర్ అలీషా ఎలా ప్రసిద్ధి పొందారు? కవిశేఖర. డాక్టర్ ఉమర్ అలీషా ఎలా ప్రసిద్ధి పొందారు? కవిశేఖర. నలభై మూడు స్వరాజ్య సమరం మరువరాని సంఘటనలు ఎవరికి సంబంధించినవి? మాదల వీరభద్రరావు. స్వరాజ్య సమరం మరువరాని సంఘటనలు ఎవరికి సంబంధించినవి? మాదల వీరభద్రరావు. నలభై నాలుగు ప్రకృతిని కనుగొనడం, ప్రకృతి ద్వారా నేర్చుకోవడం అంటే మనల్ని మనం కనుక్కో కనుగొనడమే అన్నది మ్యాగ్జిమ్ లెగాకే. మ్యాగ్జిమ్ లెగాకే. నలభై ఐదు మబ్బు తునక ఖండకావ్యం ఎవరి రచన? వెంకట కాళిదాసు కవులు. మబ్బు తునక ఖండకావ్యం ఎవరి రచన? వెంకట కాళిదాసు కవులు. నలభై ఆరు పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగే జాతర శంబర జాతర. పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగే జాతర శంబర జాతర. నలభై ఏడు పొట్ట, యుద్ధం, నడుము అనే నానార్థాలు గల పదం ఉదరం. పొట్ట, యుద్ధం, నడుము అనే నానార్థాలు గల పదం ఉదరం. నలభై ఎనిమిది క్రింది వాటిలో సత్యవాక్యం. ఆప్షన్స్: గొరవయ్యుల నృత్యం కర్నూలు, అనంతపురం జిల్లాలో ప్రసిద్ధి. పేరణి నృత్యాన్ని ఆచార్య నటరాజ రామకృష్ణ వెలుగులోనికి తెచ్చారు. శాస్త్రీయమైన జానపద నృత్యకళ చెక్క భజన.
ఆప్షన్ నాలుగు పైవన్నీ సరైనవే. ఆన్సర్ పైవన్నీ సరైనవే. అన్ని వాక్యాలు కూడా సరైన సత్యవాక్యాలే. నలభై తొమ్మిది, ఓ చిన్నారి డైరీ ఎవరి రచన? అన్నా ఫ్రాంక్. ఓ చిన్నారి డైరీ అన్నా ఫ్రాంక్ గారి రచన. యాభై, శ్రీశ్రీ మన స్వాతంత్ర్యాన్ని ఏమని పోల్చాడు? ఆప్షన్స్ సున్నితమైన పువ్వు, వాడి అయిన కత్తి, విలువైన వజ్రం. నాలుగో ఆప్షన్ పైవన్నీ సరైనవే. ఈ నాలుగు కూడా సరైనవే. శ్రీశ్రీ మన స్వాతంత్రాన్ని సున్నితమైన పువ్వుతోనూ, వాడి అయిన కత్తితోనూ, విలువైన వజ్రంతోనూ పోల్చారు. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.